హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిదవ తారీఖు, నెల చూసుకున్నట్లయితే ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. టైం వచ్చేసి ఏడు గంటలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్ కర్నూలు అయితే కర్నూలుకి అయితే పంపుతున్నాను కంటైనర్ ద్వారా. నవీన్ అన్నయ్య అయితే ఈ కార్ని అయితే కొనుక్కోవటం అయితే జరిగింది. మన వాట్సాప్ గ్రూప్లో ఈ కార్ని అయితే ఒక షార్ట్ వీడియో పెడతాం అయితే జరిగింది. మన నవీన్ అన్నయ్య వాట్సాప్ గ్రూప్లో అయితే ఉండటం అయితే జరిగింది. అన్నయ్య ఈ వీడియో ఈ కారు వీడియో చూసి అయితే ఈ కారుకి అడ్వాన్స్ అయితే పంపడం అయితే జరిగిందండి. రెండు వేల పన్నెండు కారు, ముప్పై మూడు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ అయితే ఉంది ఈ కారుకి. అలాగే కీస్ టూ కీస్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఓనర్ కారు, ముప్పై మూడు వేలు తిరిగినటువంటి టయోటా Etios G వేరియంట్ అండి. ఈ కార్ని car cost, container charges, commission, N O C, rubbing polish చేసి అన్నీ కలుపుకొని రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలకి కర్నూలుకి అయితే హ్యాండ్ ఓవర్ అయితే చేయడం అయితే కర్నూలు అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. మోహన్ లాల్కి అయితే కారు కీని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఈ కారు పేపర్స్ ఇప్పుడే నేను డిటిడిసి కొరియర్ చేయటం అయితే జరిగింది. కారు కంటే ముందే పేపర్స్ అయితే కొరియర్ కొరియర్ అయితే జరుగు నా డెలివరీ అయితే అవుతాయి, అంటే మూడు రోజుల వ్యవధిలో. అలాగే కారు అన్నయ్య చేతికి చేతికి వెళ్ళిన రోజు నేను ఎన్ఓసికి అప్లై చేస్తాను. ఆ రోజు నుంచి ముప్పై నుంచి నలభై రోజుల వ్యవధిలో ఎన్ఓసి అయితే అన్నయ్యకైతే, అంటే మనకి నాకు ఇక్కడ ఢిల్లీలో నా చేతికి వస్తే ఎమ్మటే అది కూడా కొరియర్ చేయడం అయితే జరిగిద్దండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. ఇవాళ ఇరవై తొమ్మిదో తారీఖు కాబట్టి పది రోజుల వ్యవధిలో ఈ కారు అయితే కర్నూలులో అయితే ఉంటుందండి. ఒకసారి కారు చూడొచ్చండి. అన్నయ్యకి యాక్సెసరీస్ కావాలన్నా కూడా సీట్ కవరు, ఫుల్ మ్యాటింగ్స్, అలాగే డైమండ్ స్క్రీన్ అవి అయితే వేయించడం అయితే జరిగిందండి. చూడొచ్చు కార్ని ఒకసారి. రివర్స్ హెచ్డి రివర్స్ కెమెరా వేయించాను. అలాగే క్రోమ్స్ వేయించానండి, డోర్ వైజర్స్, అలాగే చూడొచ్చు సీట్ కవర్స్. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల సేఫ్టీ పరంగా బంపర్ అయితే వేయించడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే సార్ ఒకసారి చూడొచ్చండి, స్టీరింగ్ కూడా leather wrapped steering cover dual tone కలర్తో అయితే వేయించడం జరిగింది. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఫాగ్ లాంప్స్ అన్ని వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఈ కారు అయితే ఈరోజు అయితే బయలుదేరుతుంది. దాదాపు పది రోజుల వ్యవధిలో ఈ కారు కర్నూలులో అయితే ఉంటుందండి. ఇది ఈనాటి వీడియో. ఎక్బార్ పకడను. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే, ఇది గ్రూప్ ద్వారా అమ్మిన కారు అండి. మీకు ఏమన్నా ఇంకా ఇటువంటి కారు యాభై ఆరు వేలు తిరిగింది, ఇంకోటి నెంబర్ వన్ కార్ అయితే ఉంది, పదకొండు మోడల్, టూ ఎయిర్ బ్యాగ్స్తో. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నాకు కాల్ చేయండి, ఆ కారు వీడియో అయితే సెండ్ చేస్తాను. కారుకి అది కూడా దానికి కూడా రూపాయి కూడా పెట్టుబడి లేదు. చిన్న కార్లు చాలామంది అడుగు అడుగుతున్నారు, అందుకని చిన్న కార్లు కూడా పెడుతున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.